ధనుస్సు రాశి. ధనుస్సు రాశి మే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారు, జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారి యొక్క పాదపద్మాలకు మనందరం కూడా నమస్కారం చేసుకుందాం. మరి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మే నెలలో గ్రహస్థితి ఏ విధంగా ఉందండి అంటే, బుధ, శుక్ర, శని గ్రహాలు మొత్తం మూడు కూడా మీనరాశిలో ఉన్నాయి. అలాగే రాహు కూడా మీనరాశిలో ఉన్నాడు. అయితే మే ఇరవై తొమ్మిదవ తేదీ దాటిన తర్వాత ఈ రాహువు కుంభరాశిలోకి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కేతువు కన్యారాశి నుంచి మనకి ఏ రాశిలోకి, సింహరాశిలోకి వస్తున్నాడు. అలాగే ఈ యొక్క కుజగ్రహము నీచపట్టి కర్కాటక రాశిలో ఉన్నాడు. మరి ఈ విధంగా ఈ యొక్క గురుగ్రహము మనకి వృషభ రాశి నుంచి మిథున రాశి సంచారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రవి ఏప్రిల్ పదమూడు నుంచి మే పదమూడు దాకా, పద్నాలుగు దాకా మీకు మేషరాశిలో ఉచ్చస్థితిలో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళంతా కూడా మనకి అర్ధాష్టమంలో ఉన్నటువంటి బుధ, శుక్ర, రాహు, శని గ్రహాల వలన మీరు తలపెట్టినటువంటి కార్యాలన్నీ కూడా సకాలంలో పూర్తి కాకపోవడం, ఏదో ఒక విధంగా జాప్యం రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మరి ఈ ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా పరిస్థితులు బ్రహ్మాండంగా ఇరవై తొమ్మిదో తేదీ దాటిన తర్వాత మే తర్వాత నుంచి బాగుండడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ బజాజ్ ఎలక్ట్రానిక్స్, ఇలా ఎలక్ట్రానిక్స్ పరికరాలతో సేల్స్ అండ్ సర్వీసెస్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మరి పరిస్థితులు బ్రహ్మాండంగా ఉంటాయి, వ్యాపారాలు బాగుంటాయి. ఇక ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి ఆదాయాల్లో వృద్ధి అనేటటువంటిది కనబడుతుంది, ఎదుగుదల అనేటటువంటిది కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి ధనుసు రాశి వారు మరి దూరపు ప్రయాణాలు చేయడం అనేటటువంటిది ఎక్కువగా మనకు కలుగుతుంది. ఆధ్యాత్మికంగా మీకు సంబంధించినటువంటి వ్యక్తులు మీకు తారసపడడం, అదేవిధంగా వాళ్ళతో మీరు చక్కగా గురుబోధనలు అవన్నీ కూడా వినడం, దాని ద్వారా భక్తిని ఈ యొక్క పెంచుకోవడం అనేటటువంటిది బాగా జరుగుతుంది. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి అర్ధాశ్రమంలో ఉన్నటువంటి శుక్రరాహుగ్రహ సంచారం వలన మీకు భార్యాభర్తల మధ్య కాస్త కుటుంబంలో వాద ప్రతివాదనలు జరగడము, అలాగే కొంతమంది భర్తలు అనవసరమైనటువంటి స్త్రీలతో స్నేహాలు చేయడము, వాళ్ళ ఫోన్లు లిఫ్ట్ చేయడము, ఇలాంటి వాటి వల్ల ఈ యొక్క భర్తలకు అందరికీ కూడా లేనిపోని తలపోట్లు అనేటటువంటి వస్తున్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా దూరంగా మీరు పెట్టుకున్నట్లయితే మీ కుటుంబంలో ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మీకు ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక మీ పిల్లలు చదువులు తెగ చదువు పడేస్తూ ఉంటారు. ఎంతవరకు చదవంటరా అంటే ఒక్కడు చదవడు. మరి సరస్వతీదేవి పూనేసిందా అన్నట్టు అంత ఇదిగా చదవడం మీకు చాలా ఆశ్చర్యానికి గురి కాబోతారు. అలాగే రియల్ ఎస్టేట్ వాళ్ళు పాపం నోటి దాకా వచ్చి ఆగిపోతుందండి మాకు వ్యాపారాలు, ఎవరు ప్లాట్లు కొనడం లేదు అనేటటువంటి వాళ్ళంతా కూడా మీకు ఆ ప్లాట్లు అనేటటువంటివి తీసుకోవడం జరుగుతాయి. స్లోగా మూమెంట్ వస్తుంది. ఏమండి మరి మేము లక్షల రూపాయలు కోట్ల రూపాయలు మేము ఈ యొక్క అప్పులు తీసుకొచ్చి మేము ఈ యొక్క వ్యాపారాలు కట్టామండి, బిల్డింగ్లు కట్టామండి, అపార్ట్మెంట్లు కట్టామండి, ఇవన్నీ అమ్ముడవడం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు చక్కగా ఆ కోరికలన్నీ కూడా అపార్ట్మెంట్స్ అన్నీ అమ్ముడవడం మొదలవుతాయి అన్నమాట. అదేవిధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మనం మే పద్నాలుగు తర్వాత షష్ఠ స్థితిగతుడైనటువంటి గురుగ్రహం మంచి సప్తమ స్థానంలోకి రావడం ద్వారా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. మరి పెళ్లి కాని ప్రసాదులందరికీ కూడా ఇది శుభవార్త. అలాగే ఆడపిల్లలందరూ కూడా మేము పెళ్లి చూపులకు వెళుతున్నామండి, మాకు నచ్చట్లేదండి, అసలు పెళ్లి చూపులకు వెళ్ళాలంటే భయం వేస్తుంది, ఇబ్బందిగా ఉంది అని బాధపడుతున్నటువంటి ఆడపిల్లలందరూ కూడా బ్రహ్మాండంగా సంతోషిస్తారు. పెళ్ళి అనేటటువంటిది కుదురుతుంది. ఏదో ఒక రకంగా మీరందరూ కూడా ఒక దారికి వచ్చేస్తారు. ఇకపోతే విద్యార్థులు మీరు చదువుల్లో బ్రహ్మాండంగా మే ఇరవై తొమ్మిది దాటిన తర్వాత చదవడం జరుగుతుంది. ఆ తర్వాత రాసేటటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ కూడా మీకు చక్కగా ముందుకు వెళతారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం, ప్రైవేటు ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మరి వాళ్ళందరూ రావడానికి ఉద్యోగాల అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎన్ఆర్ఐలు ఫారెన్లో ఉండి మరి వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు రావడం లేదండి, రెసెషన్ టైం జరుగుతుందండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ఉద్యోగాలు కాస్త మే ఇరవై తొమ్మిది తర్వాత రావడానికి అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ఎన్నో సంవత్సరాల నుంచి పరిష్కారం కానటువంటి మీ ఆస్తి తగాదాలు ఇవన్నీ కూడా ఒక దారికి రావడానికి అవకాశాలు ఉంటాయి. పుష్కలంగా మీకు ధనం రావడం వల్ల ఈ ధనుసు రాశి వారి అందరూ కూడా మరి సుఖ సంతోషాల వైపు వెళుతూ పబ్బులకి పార్టీలకి వెళుతూ మరి ఇలాగా కాస్త విలాసవంతంగా జీవించాలి అనేటటువంటి ధోరణితో వెళుతూ మీరు వాహన సౌఖ్యాలు ఇవన్నీ కూడా కొనుగోళ్ళు, వాహన కొనుగోళ్ళు ఇవన్నీ కూడా జరగడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారంతా కూడా మేమండి ఆడపడుచులతో అత్తలతో మేమంతా కలిసి కాపురం చేస్తున్నామండి. అయితే మేము అన్ని సహాయాలు మేము వాళ్ళకి చేశాము, కానీ వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవడం లేదండి అని బాధపడుతున్నటువంటి వీళ్ళందరూ కూడా ఆడపడుచులంతా కూడా బ్రహ్మాండంగా మిమ్మల్ని గుర్తిస్తారు. ఆ తర్వాత మిమ్మల్ని అడిగితేనే కానీ ఏ పని చేయకుండా మీకు అందరూ కూడా వాళ్ళు చక్కగా చేసి పెడుతూ ఉంటారు. ఇది మీకు చాలా సంతృప్తినిస్తుంది. అరే కుటుంబంలో మనం చేసేటటువంటి ఈ గొడ్డి చాకరీకి కాస్త గుర్తింపు దొరికింది అని చాలా సంతోషపడుతూ ఉంటారు. అయితే ఈ ధనుస్సు రాశిలో మరి ఈ యొక్క శుక్రుడు గ్రహ ప్రభావం వలన మరి ఈ ప్రేమ వ్యవహారాల్లో జోరుగా ఉంటారు. కాబట్టి ఎవరికైతే అక్రమ సంబంధాలు ఉన్నాయో అటువంటి వాళ్ళంతా కూడా మానేసుకోవాలా. లేకపోతే కనుక ఈ యొక్క నెలలో మే నెలలో అవన్నీ బయటపడిపోవడం, అనవసరమైనటువంటి తలపోటులు ఇవన్నీ కూడా మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి గంటల గంటల కొద్దీ ఫోనులు మాట్లాడుతున్నటువంటి వాళ్ళంతా కూడా ఫోనులు మాట్లాడేసేయాలా, లేక ఫోన్లో ఆపేసుకోవాలా, లేకపోతే మీకు రేడియేషన్ వల్ల అనేక రకమైనటువంటి భయంకరమైనటువంటి వ్యాధులు రావడం, అలాగే మా మైగ్రేన్ ఇలాంటి వ్యాధులు రావడం, బుర్రకు సంబంధించిన ట్యూమర్లు రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ ధనుసు రాశి వాళ్ళంతా కూడా ముందుకు వెళ్ళాలి. ఆధ్యాత్మికంగా ధర్మంగా మీ యొక్క పనులను మీరు చేసుకుంటూ మీరు వెళ్ళడం వల్ల చాలా చక్కటి మీకు ఫలితాలు అనేటటువంటివి వస్తాయి. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ ధనుస్సు రాశి వారికి మరి ఈ యొక్క రాహు మే ఇరవై తొమ్మిది వరకు ఉన్నాడు కాబట్టి మీనంలో అర్ధాష్టమంలో, అలాగే అర్ధాష్టమ శని ఉన్నాడు కాబట్టి రెండు పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయాలా. ఈ విధంగా కనుక మీరు దానం చేయకపోతే ఈ యొక్క కుజుడు కర్కాటక రాశిలో నీచపట్టున్నాడు కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని కుక్కలు కరవడం మాత్రం గ్యారంటీగా జరుగుతుంది. కాబట్టి అలాగే రాహు యొక్క మీకు మార్చి ఇరవై తొమ్మిది వరకు రాహుబలం లేదు, అందువలన రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దేవతా వృక్షాలైనటువంటి మరి అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టుని, జమ్మి చెట్టుని, మేడి చెట్టుని వీటిల్లో ఏదో ఒకటి మీ ఇంటి దగ్గర ఉన్నదాన్ని సెలెక్ట్ చేసుకొని మరి రావి చెట్టు చుట్టూ వాటికి నీళ్లు పోయాలి. ముందు ఉత్తుత్తి ప్రదక్షిణాలు కాదు, నీళ్లు పోసి శనివారం నాడు నూట ఎనిమిది ప్రదక్షిణాలు రావి చెట్టుకి, గురుడికి, మరి ఈ యొక్క మేడి చెట్టుకి మనం మీరు నూట ఎనిమిది ప్రదక్షిణాలు గురువారం నాడు చేసుకున్నట్లయితే జమ్మి చెట్టుకు కూడా శనివారం నాడు నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఏదో ఒక చెట్టుకు చేస్తే సరిపోతుంది. మరి ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. Shubhamastu.